మిత్రులారా, విశాఖ ఉక్కు ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోవడానికి కారణం నిజంగా డబ్బులు లేకనేనా? ఉద్యోగులకి సుమారు 2 నెలల నుంచి జీతాలు లేవు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి 5-6 మాసాల నుంచి జీతాలు లేవు. జీతాలు కూడా ఇవ్వడం మానేసి ఉత్పత్తి చేసి డబ్బులు సంపాదించమని స్టీల్ యాజమాన్యానికి ఏ ప్రభుత్వం చెప్పింది? కార్మికులు అర్ధాకలితో ఉంటూ తినడానికి తిండి లేకపోతే స్టీల్ ప్లాంట్ అకౌంట్లో గత 15 రోజుల్లో 650 కోట్ల రూపాయలు డిపాజిట్లు చేశారు. కరెంట్ అకౌంట్లో 300 కోట్ల రూపాయలు డ్రా చేసిన అవకాశం ఉంది. వెరసి 950 కోట్ల రూపాయలు యాజమాన్యం చేతిలో ఉన్నా కనీసం 86 కోట్లు ఇస్తే నెల జీతం సరిపోయే డబ్బులు కూడా ఇవ్వకుండా ఎందుకు రాసి రంపాన పెడతా ఉన్నారు? ప్రభుత్వం తెలియజేయాలా? ఏమంటే రా మెటీరియల్ కొంటాం, ప్లాంట్ నడుపుతున్నాం, మీరు తృప్తి పడండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక సాధారణ ఉద్యోగి, కొత్తగా చేరిన ఎంప్లాయీ 30,000 రూపాయలు జీతం వస్తే దాంట్లో 15,000 రూపాయలు పోయిన నెలలో ఇచ్చి ఇప్పుడు దాకా బ్రతకమంటే ఏ విధంగా బతకాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే కలగజేసుకుని జీతాలు ఇప్పించేటట్టుగా పాలకులు కూడా రంగంలోకి రావాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా ఇప్పుడు భార్యకి తిండి పెట్టలేక, బిడ్డలకు తిండి పెట్టలేక డబ్బులు దాచి నేను నీకు బాగా పెళ్లి చేద్దాం అనుకున్నాను చెప్పి అనుకోడు చెప్పినట్టుగా మేము డిపాజిట్లు వేస్తాం, కంపెనీ నడుపుతాం, మీ జీతాలు మా సంబంధం అని చెప్పి చెప్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు యాజమాన్యం. దీన్ని వెంటనే స్టీల్ మంత్రిత్వ శాఖ కలగ చేసుకోవాలని చెప్పేసి, అట్లాగే స్థానిక ఎంపీ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా రంగంలో దిగి దీన్ని ప్రశ్నించకపోతే ఇది ఎక్కడికి వెళ్తుందో, దారి చేస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. రేపు భార్య బిడ్డలతో పిల్లలతో రోడ్లెక్కే పరిస్థితి కల్పిస్తా ఉన్నారు. 40 సంవత్సరాల చరిత్రలో ఇప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే జీతాలు చెల్లించాలని చెప్పేసి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అట్లాగే రేపు 10వ తారీఖున సిఐటి ఆధ్వర్యంలో జరిగేటువంటి పాత గాజువాక ధర్నాకి వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కుటుంబ సభ్యులతో సహా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అర్థిస్తా ఉన్నాం. అది జరగకపోతే మనతో ఆడుకుంటా ఉన్నారు ఇటు యాజమాన్య పాలకులు. దీన్ని మనం నిలబెట్టి రోడ్ల మీద తీసుకురాకపోతే ఖచ్చితంగా మన జీతాలు చెల్లించే పరిస్థితి లేదు. డబ్బులు లేకపోతే ఓకే, డబ్బులు ఉండి కూడా జీతాలు ఇవ్వట్లేదంటే ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తూ రేపు 10వ తారీఖు ఆదివారం ధర్నాని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.